Hi friends, welcome back to our channel. ఈరోజైతే మనం ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అదేంటంటే లక్ష్మీ కటాక్షం కథ, అన్నదానంలోని మహిమ. ఒకప్పుడు ఒక పల్లెటూరులో రామయ్య అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సంపద లేదు, కానీ హృదయం మాత్రం గంగలానే పరిశుద్ధం. రోజు పూజ చేసి తాను తినే ముందు ఒక చెంచా అన్నాన్ని పక్కన పెట్టేవాడు. ఎందుకంటే అన్నదానం చేయడానికి, ఎవరైనా వస్తే ఆ రోజు అన్నదానం చేయడం కోసం. ఒకరోజు ఒక వృద్ధుడు అతని ఇంటి ముందుకు వచ్చాడు. స్వామి, రెండు ముద్దలు అన్నం దయచేయండి అన్నాడు. రామయ్య ఆలస్యం చేయలేదు. ప్రేమతో ఆ వృద్ధుడికి అన్నం పెట్టాడు. వృద్ధుడు చిరునవ్వుతో చూసి అన్నాడు, నీ దానానికి దేవతలు సాక్షులు రామయ్య. లక్ష్మీదేవి నిన్ను చూసి తృప్తి పడుతుంది. అయితే అర్ధరాత్రి రామయ్య కలలో ఓ దీపంలా మెరుస్తున్న స్త్రీ కనిపించింది. ఆమె అందం, ఆమె కాంతి వర్ణించలేనిది. ఆమె నవ్వుతూ చెప్పింది, నీలోని నిస్వార్థం దానం చూసి నేను సంతృప్తి చెందాను. నీ ఇంటికి ఇప్పుడు కటాక్షంతో వస్తున్నాను. అప్పటి నుండి రామయ్య ఇంట్లో ఓ శాంతి, ఓ సంపద అనునిత్యంగా ఉండసాగింది. ఏ ఒక్కరోజు ఆకలిగా ఉండలేదు. అతను ఎప్పుడు చెప్పేవాడు, లక్ష్మీదేవి వద్దకెళ్ళాలంటే మొదట మన హృదయం శుద్ధంగా ఉండాలి. దానం చేసేది చేతులతో కాదు, మనసుతో. లాస్ట్కి చెప్పొచ్చేది ఏంటంటే, సంపదకి లక్ష్మీ కటాక్షం అవసరం. లక్ష్మికి ప్రేమ, నిస్వార్థం, అన్నదానం చేసే మనస్తత్వం అంటే ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you.